రానున్న ఎన్నికల్లో టీడీపీ అత్యధిక స్థానాల్లో విజయం సాధించాలని కోరుతూ నెల్లూరు జిల్లా దొత్తలూరు మండలం నరవాడిలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ వెంకమాంబ తల్లిని ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ దర్శించుకున్నారు ఈ ఈ సందర్భంగా సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు కాకర్ల సురేష్ మాట్లాడారు త్వరలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నట్లు తెలిపారు రానున్న ఎన్నికల్లో ఉదయగిరి నియోజకవర్గం నుంచి టీడీపీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు మద్దతు ఇవ్వాలని కోరారు అందరినీ కలుపుకుని సమష్టిగా ముందుకెళ్లారు చెప్పారుహా విశ్వాత్మానం నారాయణ పరో జ్యోతిరాత్మణ పర నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మా గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మా యువనేత జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు మా రాష్ట్ర అధ్యక్షులు అచ్చయ్య నాయుడు గారు అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడికి వచ్చి వెంగమామ తల్లి ఆశీర్వాదం కోసం ఇక్కడికి రావడం జరిగింది వారి ఆశీర్వాదం తీసుకొని ఇంకొక నాలుగైదు రోజుల్లో మనం ప్రచారం స్టార్ట్ చేయడం జరుగుతూ అలాగే ఇతర ఇతరత మన వెంకటేశ్వర ఆశీర్వాదం కూడా మార్నింగ్ తీసుకోవడం జరిగింది అలాగే మన ప్రచార రథం ఈ రోజున ఇక్కడ పూజ చేయించడం జరుగుతుంది అందరికీ నమస్కారం